B Tech, B S c agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా. నమస్తే అండి సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సో జూలై ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు సింహరాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
సో మనం ఈ సింహరాశి గురించి తెలుసుకునే ముందు ఈ జులై మంత్లో చాలా మంచి మంచి రోజులు ఉన్నాయండి ఆధ్యాత్మికంగా. తర్వాత ఎవరికైనా కనుక దోషాలుంటే ఆ దోషాలు పోగొట్టుకోవడానికి ఈ జులై మంత్లో మంచి మంచి రోజులు ఉన్నాయండి. అవి మనకి ఆషాఢ నవరాత్రులు, అది జూన్ ట్వంటీ సిక్స్త్ నుంచి స్టార్ట్ అయ్యి జూలై ఫోర్త్ వరకు ఉన్నాయండి. ఎవ్రీ డే ఎయిట్ ఓ క్లాక్ తర్వాత ఒక్క హాఫ్ అన్ అవర్ అమ్మవారికి ఈవినింగ్ అమ్మవారికి ధూపం వేసి ఒక సింపుల్గా పూజ చేసుకొని అమ్మవారి అష్టోత్తరం ఉంటుందండి, నెట్లో దొరుకుతుంది.
ఈవినింగ్
అది కనుక చేసుకుంటే ఎవరెవరికి బాగుంటుందంటే ఫస్ట్ ఎవరికైతే డైవర్స్లకు అప్లై చేసి వీళ్ళు ఇటు కాపురం చేసుకోక అటు డైవర్స్ తీసుకోకుండా మధ్యలో హ్యాంగ్ అయి ఉంటారండి చాలామంది. అలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది. ఇది ఫస్ట్ సదవకాశం ఉపయోగించుకోవాలి. రెండోది ఎవరికంటే రియల్ ఎస్టేట్ రిలేటెడ్ ఎవరికైతే సరిగా లేదు, ఇప్పుడు ప్రస్తుతానికి రియల్ ఎస్టేట్ అంత యాక్టివ్గా లేదు కాబట్టి వాళ్ళందరికీ బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ అదే రోజున జూలై టెన్త్న గురు పూర్ణిమ ఉందండి. ఎవరికైతే గురుగ్రహం అనుకూలంగా లేదో వాళ్ళు టీచర్ల యొక్క వందనం తీసుకోవటం, గురువులను విజిట్ చేయటం, ఆశ్రమాలు కనుక చూస్తుంటే ఆ దోషంపై వాళ్ళు బాగుంటారు. నెక్స్ట్ మనం ఇంకొకటి కూడా చెప్పుకున్నామండి, మనకి ఇదే మంత్లో ట్వంటీ నైన్త్న మనకి నాగ పంచమి వస్తుందండి. శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంటాం. వీళ్ళు కూడా ఎవరికి మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఎవరికైతే మిస్క్యారేజ్ అవుతూ ఉంటుందో, పిల్లలు కావాలనుకుంటూ ఉంటారో, లేకుంటే పిల్లలు సరిగా ఎదుగుదల లేదు ఇబ్బంది పడుతూ ఉంటారు, తర్వాత పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య గొడవలు అవుతూ ఉంటాయో, కొంతమంది పిల్లలకి తల్లిదండ్రులకి పడదు, ఇలాంటి వాళ్ళందరికీ కూడాను ఇది ఒక మంచి రెమెడీ అండి. ఆ రోజు నాగస్వామిని నాగుల పొట్టులో కనుక పాలు పోసి వీళ్ళు కరెక్ట్గా పూజ కనుక చేసుకుంటే ఆ దోషాలన్నీ పోతాయండి. ఇలా విధంగా మనం చూసుకుంటే ఇంకా తొలేకాదశి కూడా ఉంది సిక్స్త్న. ఇది కూడా ఎవరి ఇంట్లో అయితే సిరీస్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఇప్పుడే ఒక కాల్ వచ్చిందండి, ఆడపిల్ల పెళ్లి కాలేదు, ఇల్లు సరిగా లేదు, హెల్త్ బాగలేదు, చూడండి అన్నీ ఒకే చోట ఉన్నాయి, అది అలా పోస్ట్పోన్ అవుతూ ఉంది టూ ఇయర్స్ నుంచి అనమాట. ఇలా ఎవరైతే ప్రొలాంగ్డ్ ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉంటారో తొలి ఏకాదశి రోజున వీళ్ళు ఇంటికి ఇద్దరు పురోహితుల్ని లేదంటే రుద్రం తెలిసిన వాళ్ళని తీసుకొచ్చేసి చక్కగా వాళ్ళకు రుద్ర పూజ మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం కనుక చేసుకుంటే ఆ దోషాలు ఏమైనా ఉంటే పోయేసి మంచి ఎదుగుదల వస్తుందండి ఆ ఇంట్లో. అట్లానే ఆ రోజున వేదాశీర్వాదం కనుక ఫ్యామిలీ మెంబర్స్ అంతా కనుక తీసుకుంటే చాలా బాగుంటుంది. The simple easy and powerful remedy అంటే ఆ రోజు కనుక చేసుకుంటే.
మరి సో ఇక ద్వాదశ రాశుల్లో భాగంగా సింహరాశి వారి
సింహరాశి చూద్దామండి. తర్వాత మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పొబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫస్ట్ పాదం అంతా మనకి సింహరాశిలో ఉంటారు. పేరు బలం కనుక మనం చూసుకుంటే మా మీ ము మే మో టా టీ టూ టే, టోటల్గా మా నా టా అన్న అక్షరాలతో కనుక ఉంటే వీళ్ళకి సింహరాశి అవుతారండి. ఈ ఇక్కడ గ్రహాలు కనుక స్థితిగా మనం చూస్తుంటే సూర్యుడు కర్కాటక రాశిలో ఉన్నాడు, శుక్రుడు వృషభ రాశిలో ఉన్నారండి ట్వంటీ నైన్త్ వరకు. తర్వాత మిగతా యొక్క గ్రహాల స్థితి అంత ఎక్కువగా లేదండి, అవి నార్మల్గానే ఉన్నాయి. ఈ గ్రహ స్థితిని బట్టి మనం చూసుకుంటే సూక్ష్మ గోచారం లఘు గోచారం ప్రకారం చూస్తే వీళ్ళకి ఎలా ఉంటుందంటేనండి, ట్వెల్త్ హౌస్లో ధనచ్ఛేదము అంటే జాబులకు కొంచెం ప్రాబ్లం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వాళ్ళు జూలై మంత్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మేజర్ గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా లేవు. ఒకటి ట్వెల్త్ హౌస్లో సూర్యుడు ఉండటంతో చాలామంది జాబులు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, లేదా ఉన్న పొజిషన్ పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రెండోది, ఇదే రాశిలో వీళ్ళకి కేతు విత్ మార్స్ కలిసి ఉన్నారండి. ఇది again it's not good combination అండి. సో మనం మండే నేషనల్ డెడ్లీ కాంబినేషన్ అంటాం అనమాట. ఇది ఈ ఫ్లైట్ యాక్సిడెంట్లు ఇవన్నీ జరగడానికి కారణం ఇదే. అయితే ఇండివిజువల్గా దాని యొక్క ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. బట్ ఏమని చెబుతారంటే దుష్టగ్రహాలు జన్మస్థానంలో ఉంటే హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి వాళ్ళకి లాస్ట్ వన్ ఇయర్ నుంచి అష్టగ్రహ కూటమని, తర్వాత ఎల్నాడ్స్ అని, రాహుకేతులు కానీ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్న రాశుల్లో ఈ రాశి ఒకటండి. కొంచెం వీళ్ళు జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి. పర్టికులర్ హెల్త్ రిలేటెడ్ విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత వీళ్ళకి మార్స్ కుజుడు వచ్చేటప్పటికి ఫస్ట్ హౌస్లో బుధుడు వల్ల పరాభవం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇదంతా మనకి సూక్ష్మ గోచారం ద్వారా మనం తెలుసుకోవచ్చు. మనకి ఒక్కొక్క ప్లానెట్ కనుక చూసుకుంటే అందులో మేజర్గా సూర్యుడు వీళ్ళకి పన్నెండో స్థానంలో ఉండటంతో మనకి ఏం చెప్తారంటే చాలా మందికి జాబులు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది, కేర్ఫుల్గా ఉండాలి. లేదా ఉన్న దాంట్లోంచి ప్రమోషన్స్, అది కూడా డిమోషన్, మన ప్రమోషన్ అనకుండా జాబ్ ఉన్న స్థితి నుండి తగ్గిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది మనకి మహర్షుల సంస్కృతిలో ఏం చెప్తారంటేనండి, స్వస్థాన నాశనం చైవ బంధురోగ ధనవ్యహ ప్రాణ పర్యంతమాపత్తి అవమానం వ్యయే రఘు అని చెప్తారు. దీనికి కాంబినేషన్ సూర్యుడితో పాటు కుజుడు రాహు కూడా సరిగా లేకపోవడంతో ఇవి ఇంటెన్సిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. స్వస్థాన నాశనం చేయమంటే మన వాళ్ళ ఉన్న పొజిషన్ నుంచి తగ్గిపోతారు, కోల్పోతారు. బంధువులతోటి రోగం అవుతుంది, వ్యయం విపరీతంగా రోగాల వల్ల ఖర్చులు అవుతూ ఉంటుంది. అంతేకాకుండా ప్రాణ పర్యంతమాపత్తి అంటే ప్రాణం పోయే అంతగా పరిస్థితులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, అవమానం జరుగుతుంది సొసైటీలో. ఇది కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి. అయితే శత్రువులు వీళ్ళని ఏమీ చేయలేరు, ఒకవేళ రోగం వచ్చినా తగ్గిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుజుడు విత్ రాహుతో కలిసి ఉండటంతో అగైన్ ఇది మంచి కాంబినేషన్ కాదు. వీళ్ళకి ఏమని చెప్తారంటే మన సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే జ్వరం ఖడ్గవ్రణం చైవ భార్య బంధు విరోధ కృత్ చంద్రరాశి గతే యక్ష రాక్షస పీడనం. దీనికి ఏం చెప్తారంటే జ్వరం వస్తుందంట కత్తుల వల్ల, లేదంటే షార్ప్గా ఉండే వాటి వల్ల వీళ్ళకి గాయాలయ్యే అవకాశం ఉంటుంది, బ్లడ్ని కళ్ళ చూసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా బంధువులతో గొడవ, ఇవి కాకుండా యక్ష రాక్షస పీడలను ఉంటాయి. అంటే ఈ టైంలోనే వేరే వాళ్ళు ఏడుపులు కానివ్వండి, శాపనార్థాలు, లేదంటే స్పిరిట్లు, సెమీ స్పిరిట్లు ఇవన్నీ వచ్చేసి వీళ్ళ మీద అటాక్ అవుతాయి అనమాట.
ఓకే.
ఏమవుతుందంటే కష్టాలన్నీ ఒకేసారి వస్తాయంటే ఏమంటారండి, మనిషి ఎప్పుడు వీక్ అవుతాడని చూసేసి నెగటివ్ ఫోర్సెస్ అని ఆ టైంలో అటాక్ అయిపోతాయి. సో వీళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒకటి కత్తులు గాయాలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రెండోది కడుపు నొప్పి కూడా విపరీతంగా వచ్చేసి స్టమక్ పెయిన్ చాలా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉందండి. సో శుక్రుడు వీళ్ళకి టెన్త్ హౌస్లో ఉండటంతో మళ్ళీ అగైన్ ఇది అంత మంచి పొజిషన్ కాదు. అంటే ఇప్పటిదాకా వీళ్ళు మంచిగా ఎవరైతే ఉండి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళు వీళ్ళ మీద సింహంలాగా తయారై ఎగబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పర్టికులర్గా జెంట్స్ అయితే లేడీస్ ద్వారా, లేడీస్ అయితే జెంట్స్ ద్వారా వీళ్ళకి ఈ టైప్ సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. చాలా జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరము. మనకేం చెప్తారంటే వికలం అర్ధనాశనం రిపో భయం, స్త్రీ సౌఖ్య హాని అని చెప్తుంటారంట. స్త్రీల ద్వారా హాని ఉండ హాని ఉంటుందంట, కష్టాలు ఉంటాయి. అదే స్త్రీలైతే పురుషుల ద్వారా హాని కష్టాలు ఉంటాయి అని చెప్తారు. శత్రువుల భయం విపరీతంగా ఉంటుంది, ధనం కోల్పోతారు అని మనకు చెప్తారు. అంటే మనం ఏ ప్రకారంగా చూసుకున్నా కానీ సింహరాశి వాళ్ళకి చాలా టఫ్ అయిన పీరియడ్ నడుస్తుంది. చాలా జాగ్రత్తగా ఎంతో ఆధ్యాత్మికంగా ఉండటం చాలా చాలా అవసరం వీళ్ళకి.
రైట్. మరి నక్షత్రాల ప్రకారం ఎలా ఉంటుందండి వీరికి?
సో నక్షత్ర ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి మఖా నక్షత్రం, పూర్వ ఫల్గుణి, ఉత్తర మూడు నక్షత్రాలు ఇందులో ఉంటుంది. ఇందులో మఖా వాళ్ళ కనుక చూసుకుంటే లాభప్రదంగా ఉంటుంది, క్షేమంగా ఉంటారు, వస్త్రలాభము ఉంటుంది, సౌఖ్యంగా ఉంటారు. బట్ ఛాలెంజెస్ వచ్చేటప్పుడు వీళ్ళకి మరణము, మరణ భయము, కలహము అవి చెప్తూ ఉన్నాయి. అంటే వీళ్ళకి ఏదో ఒక విషయంలో గొడవలు రావటం, చేయాలనుకున్న పని మధ్యలో డిస్ట్రాయ్ ఆగిపోవటము, తద్వారా వీళ్ళకి అతిగా భయపడిపోతూ ఉంటారు. సో ఇది చాలా కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన సిచ్యువేషన్. గొడవలు కూడా అనవసరంగా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ పూర్వ పాల్గొని నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి సౌఖ్యంగా ఉంటారు, వస్త్రలాభం ఉంటుంది, లాభప్రదంగా ఉంటారు. కానీ ఛాలెంజెస్ వచ్చేటప్పటికి మృత్యు భయము, మరణము చూపిస్తూ ఉందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఉత్తర ఫల్గుణి నక్షత్రం వాళ్ళకి విదేశ గమనము, సౌఖ్యము, వస్త్రలాభము, లాభము చూపిస్తూ ఉంది. బట్ ఛాలెంజెస్ వచ్చేటప్పటికి అగైన్ దేహ పీడనము, మరణము చూపిస్తూ ఉంది.
ఓకే.
ఇది కొంచెం ఛాలెంజింగ్గా ఉండే మంత్ అని చెప్పుకోవాలి. పూర్వ ఫల్గుణి నక్షత్రం వాళ్ళకి పశునాశనం అండ్ మనకి విలేజెస్లో కనుక ఉంటే, బట్ సిటీలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి సపోర్ట్ ఇచ్చే సిస్టమ్స్ కొన్ని ఉంటాయండి, రిసోర్సెస్. వీటిలో ఏదైనా కనుక పెట్ డాగ్స్ ఇలాంటి వాటికి సంబంధించిన వాటిలో వీళ్ళకి ప్రాబ్లమ్స్ అయితే తద్వారా వీళ్ళు కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పూర్వ ఫల్గుణి నక్షత్రం వాళ్ళకి కొంచెం వైరల్ ఫీవర్లు వచ్చే అవకాశం కూడా ఉందండి, జాగ్రత్తగా ఉండాలి.
ఎలాంటి రెమెడీస్ పాటించాలంటారు?
సో రెమిడీస్ మనం చెప్పుకున్నాం కదండి, వీళ్ళకి కుజుడు, కేతువు, సూర్యుడు చాలా గ్రహాలు అనుకూలంగా లేవు. వీళ్ళు ఫస్ట్ లక్ష్మీ గణపతిని జపం చేయించుకోవాలి, హోమం కూడా చేయించుకోవాలి. అంతేకాకుండా నవగ్రహాలకి, ఎందుకంటే చాలా గ్రహాలకు అనుకూలంగా లేకపోవడం నవగ్రహాలకి జపాలు చేయించుకోవాలి, ప్లస్ హోమం కూడా చేయించుకోవాలి. లేదంటే గణపతి విత్ నవగ్రహ హోమం చేయించుకుంటే చాలా చాలా పవర్ఫుల్ అని మనం చెప్పుకోవాలి. వీళ్ళకి మృత్యు భయం అని చూపిస్తుంది కాబట్టి అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకాన్ని చేయించుకోవటము, లేదంటే ఆయుష్ సూక్తం అని ఉంటుంది, ఆయుష్ సూక్తాన్ని జపం వీళ్ళు చేయలేరు, బట్ చేయించుకుంటే మంచిది. అది చేసేవాళ్ళు వీళ్ళంతా వీళ్ళు కనుక ఏదైనా కనుక చేయించుకోగలుగుంటే ఇంటిలో ఇంటికి మామూలుగా సద్బ్రాహ్మణులను పిలిపించుకొని వాళ్ళ చేత కనుక హోమం చేయించుకుంటే చాలా బాగుంటుంది. సో వీటితో పాటు గొడవలయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అగైన్ వాళ్ళకున్న ఇంటెన్సిటీని బట్టి హారోస్కోప్ చెక్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఏది ట్రిగ్గర్ అవుతుందో దానికి సంబంధించిన గ్రహ జపాలు, శాంతులు అన్నీ చేయించుకుంటూ ఉంటే చాలా వరకు బాగుంటుంది. బట్ నేనేం చెప్తానంటే న్యాచురల్గా మనకి ఇందాక చెప్పుకున్న వారాహి నవరాత్రులు కానివ్వండి, తర్వాత గురుడు సరిగా లేని వాళ్ళకి ఇవన్నీ కనుక గురు పూజ ఇవన్నీ చేసుకుంటే చాలా బాగుంటుందండి.
గురు పూర్ణిమ రోజు.
బట్ ఒక్కసారి జాతకం చెక్ చేయించుకుంటే మంచిది. ఇంకొక ప్రికాషన్ వీళ్ళకి ఏం చెప్తానంటే సింహరాశి వాళ్ళ ఇంట్లోనే ధనుసు రాశి కానీ, కుంభరాశి కానీ, మేషరాశి కానీ, మీనరాశి కానీ ఉంటే ఇంకా ఈ ఇంటెన్సిటీ చాలా సీరియస్గా ఉంటుంది, కేర్ఫుల్గా ఉండాలండి. ఎందుకంటే ఆ రాశులు కూడా శని ఎఫెక్ట్ ఉంది. ఒక్క ఇంట్లో ఎంతమంది శని ఉన్న వాళ్ళు ఉంటే అది చాలా సీరియస్గా కన్సర్న్ ఉంటుందండి.
Right, thank you so much Suresh Babu garu. సింహరాశి వారికి జులై ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు ఎలా ఉంటుందో తెలియజేయడంతో పాటుగా రెమెడీస్ని కూడా సూచించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.